దక్షిణ భారతదేశంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తుందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో భాగంగా బీజేపీ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. దీనికి కిషన్ రెడ్డి హాజరయ్యారు. ఈ మేరకు మాట్లాడిన కిషన్ రెడ్డి దక్షిణ భారతదేశంలో కూడా అధికారంలోకి వస్తామన్నారు. తమిళనాడు, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాలు వస్తాయన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని చెప్పారు. అంబేద్కర్ ఉత్సవాలని ఎన్నో సంవత్సరాల నుండి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామన్నారు. అంబేద్కర్ జయంతి అనేది ఏప్రిల్ పద్నాలుగవ తేదీనే కాకుండా పది రోజుల పాటు దేశవ్యాప్తంగా నిర్వహించాలని బీజేపీ నిర్ణయించిందని చెప్పారు.
చేసి పట్టా పొందినటువంటి వ్యక్తి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వంలో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్నికల్లో ఓడించేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. సత్య గారు చెప్పారు, ఆయన ఎంపీగా పోటీ చేస్తే నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకంగా ఆయన కాన్స్టిట్యున్సీలో విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు, ఓడించారు. ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో కమ్యూనిస్టులు కానీ, ఈ దేశంలో కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏ రోజు కూడా సహకరించలేదు. ఈరోజు రాహుల్ గాంధీ మరి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. హిందూ మహాసభకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి అండగా నిలబడి గెలిపించారు తప్ప కాంగ్రెస్ పార్టీ కాదనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తుంది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. గత పార్లమెంట్ ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. నరేంద్ర మోడీ గారు మూడోసారి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు. రాజ్యాంగాన్ని మేము మార్చాం. రాజ్యాంగాన్ని మరింత గౌరవం తెచ్చేటువంటి ప్రయత్నం, రాజ్యాంగాన్ని మరింత గౌరవాన్ని ఇమ్మడించేటువంటి ప్రయత్నం మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తుందే తప్ప కాంగ్రెస్ లాగా ఈ యొక్క రాజ్యాంగాన్ని అవమానం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక రాజులు కష్టపడి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని దేశానికి ఇవ్వడం జరిగింది. అనేక దేశాలు పర్యటించి అనేక దేశాలకు సంబంధించినటువంటి రాజ్యాంగాలను పరిశీలించి పరిశోధన చేసి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ, ఆర్థిక అవసరాలకు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానానికి అనుకూలంగా ఏ రకమైనటువంటి రాజ్యాంగం కావాలో ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగం మన దేశానికి ఇచ్చారు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, అనేక దేశాలలో రాజకీయ సంక్షోభాలు వచ్చాయి. కానీ మన దేశంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయ సంక్షోభం తేవడం కోసం ప్రయత్నం చేసినప్పటికీ కూడా భారత రాజ్యాంగం మీద భారతీయులకు ఉన్నటువంటి గౌరవం, విశ్వాసం, నమ్మకం కారణంగా ఏ రకమైనటువంటి సంక్షోభం లేకుండా భారతదేశం ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాలు, డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముందుకెళ్తాం.